హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నేను ఇంటికి మా ఇంటికి వచ్చేసిన తర్వాత తీసిన వీడియో అనమాట. అయితే ఇల్లు వచ్చేసి చాలా దారుణంగా ఉండింది నేను వచ్చిన తర్వాత. అది ఎలా ఉండింది ఏందనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అయితే ఫస్ట్ నేను ఇంకా వీడియో తీయడం అనేది మర్చిపోయాను. మర్చిపోయి ఇంకా అలాగే అంట్లు తోమడం అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా తర్వాత అనిపించింది వీడియో కూడా తీసుకుందామని చెప్పి, అందుకే ఇంకా వీడియో స్టార్ట్ చేశాను. అయితే ఒకసారి మా ఇంటి పరిస్థితి ఎలా ఉండింది, అలాగే మొక్కలన్నీ కూడా ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూసేయండి. ఈ బకెట్లో వచ్చేసి ముల్లంగి ఉంటుంది కదా, అది పెట్టారనమాట మా హస్బెండ్. తర్వాత మెంతికూర అంతా కూడా కొంచెం ఎక్కువ పెరిగిపోయి అలా అయిపోయింది మెంతికూర. టమాటా మొక్కకు వచ్చేసి పూత స్టార్ట్ అయింది. మెంతికూర అంతా కూడా కట్ చేసేయాలి, పప్పులో వేద్దాం అనుకుంటున్నాను. పప్పులో కూరలో ఎందులో అయినా వేసుకోవచ్చు కదా, అదంతా కూడా తీసి క్లీన్ చేయాలి. ముందైతే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా చేద్దామని చెప్పి ఆగాను. సో అన్నిట్లో కూడా మెంతికూర చాలా చక్కగా పెరిగిపోయింది. కాకపోతే మనం కూరలో వేసుకునే దానికంటే కూడా కొంచెం ఎక్కువ అయిపోయిందనమాట. తర్వాత బయట అంతా క్లైమేట్ మొత్తం ఫుల్ చల్లగాలి వస్తుంది, అలాగే మబ్బుగా కూడా ఉండింది. తర్వాత ఇది చపాతీ అండి. ఈ చపాతీ ఏంటంటే డస్ట్బిన్లో మా హస్బెండ్ వేస్తే కోతులు వస్తున్నాయంట ఈ మధ్య ఇంటి సైడు. అవన్నీ కూడా ఇలా పీకే ఇట్లా మొత్తం ముక్కలు ముక్కలు చేసేసి ఇంటి ముందు అంతా చల్లినట్టు వేసేసాయి. అదంతా ఒక పక్కకి తుడిచేసి పెట్టాను. తర్వాత ఎక్కడ చూసినా ఇంటి నిండా బట్టలు అయితే జమ అయిపోయాయి. ఇవన్నీ కూడా మడత పెట్టాల్సినవి. అలాగే హాల్లో చూసారు కదా, అవన్నీ కూడా మిషన్ వాషింగ్ మిషన్లో వేయాలన్నమాట. తర్వాత కిచెన్ పరిస్థితి వచ్చి ఇది. మా హస్బెండ్ ఏంటంటే నేను వెళ్ళిన తర్వాత వీలైనంత మటుకు కొంచెం ఇంట్లో కుక్ చేసుకోవడానికి ట్రై చేశారు. అందుకని చెప్పి కొంచెం అంట్లు కూడా ఎక్కువ జమ అయ్యాయి. అదిగాక ఇక్కడ ఉల్లిపాయ తొక్క చూస్తున్నారు కదా, అదంతా గట్టు మీద పరిచేసి ఉంటేను ఇంకా నేను కవర్లో వేసి అయితే పెట్టాను. తర్వాత ఆల్రెడీ నేను అంట్లు తోమడం స్టార్ట్ చేసేసాను కదా, కొన్ని అంట్లు అయితే తోమేసుకున్నాను. ఫస్ట్ మిషన్ కూడా వేసేసాను. ఈలోపు మిషన్ అవుతుంది కదా ఒక లోడ్ అని చెప్పి మిషన్ అయితే వేసేసి ఇంకా నేను అంట్లు అయితే తోమేసుకుంటున్నాను. తర్వాత ఇంకా మిగతా పని అంతా కూడా చేసుకున్నాను, కానీ ఇంకా వీడియో అయితే తీయలేదండి. ఎందుకంటే నాకు ఇదంతా కూడా తోమేసి అంతా చేసే వరకే నాకు ఆఫ్టర్నూన్ అయింది. ఇంకా ఇది నేను తోమే తోముతున్నప్పుడే మా హస్బెండ్ టిఫిన్కి వచ్చారనమాట మార్నింగ్. ఇంకా టిఫిన్ చేసేసి వె వెళ్తున్నారు. సో నేను అప్పుడు టిఫిన్కి వచ్చినప్పుడు చెప్పానమాట, మధ్యాహ్నం లంచ్ నేను ప్రిపేర్ చేయలేనేమో, చాలా పని ఉంది కాబట్టి మీరు బయట నుంచే తెచ్చేయండి అని చెప్పాను. కాకపోతే ఇంకా బయట ఫుడ్ తలుచుకుని ఇంకా భయం వేసేసి ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అనమాట. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు తీసిన వీడియో, అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకున్న వీడియో ఏంటంటే నేను మా ఇంటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే తీసిన వీడియో అనమాట. అయితే ఫస్ట్ నేను వెళ్ళే ఇంటికి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయింది. ఇంకా లంచ్ అయితే బయట నుంచి తెప్పించుకున్నాను ఫస్ట్ డే. ఇంకా సెకండ్ డే ఇంట్లో పనంతా కూడా చేసుకుని ఇంట్లోనే లంచ్ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా వీడియో అయితే తీయలేకపోయాను ఈ హడావిడిలో. అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే మేము మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా నేను నాకు ఇష్టం అని చెప్పి వంకాయ కర్రీ చేయమన్నాను. వంకాయ టమాటా ఇష్టం అని చెప్పి చేయమని చెప్పాను. అయితే ఇందులో అమ్మ ఏంటంటే వంకాయ కొత్తిమీర కారం వేసి చేయడం అంటే ఇష్టం అనమాట అమ్మకి. కాకపోతే నా కోసం టమాటా వేసి చేసింది. ఒక పక్కకి ఇంకా సాంబార్ కూడా పెట్టేసింది అనమాట. ముల్లంగి అవన్నీ టమాటా ఉల్లిపాయ అవన్నీ కూడా వేసి సాంబార్ పెట్టేసింది. ఇంకా వేడివేడిగా లంచ్ అయితే తినేస్తున్నాము. ఈ మధ్య నేను వీడియో పెట్టక కూడా టూ త్రీ డేస్ అవుతుంది కదా, చిన్న అప్డేట్ లాగా ఉంటుందని ఈ వీడియోనైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం వీడియో అనేది తీసుకున్నాను. అది మా ఇంటికి వచ్చిన తర్వాత వీడియో రెండు కలిపి మీతో షేర్ చేసుకుంటున్నాను. నార్మల్గా నేను సడన్గా అనుకోని వచ్చాను అనమాట ఇంటికి, అప్పటికప్పుడు అనుకొని వచ్చాను. సో ఇక్కడ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ నైటు జొన్న రొట్టెలు చేసుకుంటుందన్నమాట. అయితే నేను అన్నయ్య ఇద్దరం కలిసి ఇంకా కిచెన్లోకి వెళ్ళి అన్నయ్య ఒకవైపు చేస్తున్నాడు, నేను ఒకవైపు చేస్తున్నాను అనమాట. అన్నయ్య ఏమో ఇలా చేస్తారు అని చెప్పి చూపిస్తున్నాడు, నేనేమో రొట్టెల కర్రతోని కొంచెం మనకి ఇలా చేతితో చేయడం రాని వాళ్ళు రొట్టెల కర్రతోని కూడా చేస్తారు కదా, అలా చేద్దామని చెప్పి నేను కూడా ట్రై చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది కాబట్టి కొంచెం మళ్ళీ అలవాటు తప్పింది చేయడం, మళ్ళీ కొంచెం చేస్తూ చేస్తూ ఉంటే వస్తుంది కదా అదనమాట. నేను చేస్తేనేమో కొంచెం దొడ్డుగా వచ్చింది, అన్నయ్య ఏమో అదేదో షేప్లో చేశాడు. సో ఇద్దరం అమ్మకి ప అమ్మకి డబల్ పని పెడుతున్నాం అనమాట. అమ్మని పని చేసుకొని కూడా మేమిద్దరం జొన్న రొట్టెలు అయితే చేస్తున్నాం ఇక్కడ.
అలా ఇంకా కాసేపు నేను అన్నయ్య ఇద్దరం కూడా ట్రై చేసామన్నమాట జొన్న రొట్టెలు చేయడానికి. తర్వాత ఇంకా అమ్మ అయితే మమ్మల్ని పక్కకి నెట్టేసి ఇంకా అమ్మ అయితే చేసుకోవడం స్టార్ట్ చేసింది జొన్న రొట్టెలు. అలాగే ఒక పక్క నుంచి సూపర్ సింగర్స్ ప్రోగ్రామ్ చూస్తున్నాం అనమాట. నేను అమ్మ ఖచ్చితంగా ఫాలో అవుతాం ఈ ప్రోగ్రామ్ని. అయితే అమ్మ మీషోలో ఒక శారీ అనేది ఆర్డర్ పెట్టుకుంది, నార్మల్ రెగ్యులర్ యూస్ కోసము. లైట్ వెయిట్ శారీస్ అంటే కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట అమ్మకి, అందుకని చెప్పి ఈ శారీ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంది. ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
మెటీరియల్ చూడాలి.
అయితే వీడియో ఏం నేను పెద్దగా తీయలేదు, అందుకని చెప్పి చిన్న వీడియోనే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ కొంచెం ఇప్పుడు ఇంట్లో ఇల్లుని సెట్ చేసుకోవడంలో నేను కొంచెం బిజీ ఉన్నానన్నమాట, అందుకే ఇంకా త్రీ డేస్ అట్లా అయిపోతుందని చెప్పి ఈ వీడియోనైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి.
బాగుందా? డైలీ వేర్కి బాగుంది కదా?
శారీ అయితే కలర్ బాగుందండి, అలాగే క్లాత్ కూడా కొంచెం సాఫ్ట్గా చాలా బాగుందన్నమాట. మాకైతే బాగా నచ్చింది.
ఉమ్,
ఇవాళకైతే ఇంతేనండి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
బాగుంది కదా? మెటీరియల్ మెత్తగా ఉందా?
అంతవరకు thanks for watching. Take care. Bye bye.